ఫస్ట్ నుంచి కెమికల్ వ్యవసాయం చేస్తున్నాం. విపరీతంగా చెరుకు పండించేవాళ్ళమి. ఇరవై ఇరవై ఐదు ఎకరాల వరకు చెరుకు పండించేవాళ్ళమి. ప్రతి సంవత్సరం ఏడు వందల నుంచి వెయ్యి టన్నుల వరకు సంకిలి షుగర్ ఫ్యాక్టరీకి సప్లై చేసేవాళ్ళమి. కానీ ఎప్పుడూ కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళమి, పెట్టుబడులకి, హార్వెస్టింగు, పేమెంట్కి సరిపోవడం వల్ల. తర్వాత తర్వాత మామిడి తోటలు ఉన్నాయి. మామిడి తోటలు కూడా బాగోలేవని చెప్పేసి ఇప్పుడేమో ప్రకృతి వ్యవసాయంలోకి మారాము. మా దగ్గర ఆవులు ఉన్నాయి, డైరీ ఫామ్ ఉంది. డైరీ ఫామ్లో లాస్ అవుతున్నాం అని చెప్పేసి చిగురుపల్లిలో షాప్ పెట్టాం. అక్కడే చెరుకు రసం కూడా అమ్ముతాం. చెరుకు మేము ఫస్ట్ నాలుగు సార్లు దుక్కుదున్నాం. తర్వాత బోదులు తీసి నా నాలుగు అడుగులు ఐదు అడుగులు, ఎందుకంటే మధ్యలో కొబ్బరి ఉంది కాబట్టి కొబ్బరికి దానికి సెట్ అయ్యేటట్టు నాలుగు నుంచి ఐదు అడుగులు రో తీసుకొని మధ్యలోని వన్ అండ్ హాఫ్ ఫీటు లోతు తీసి బోధ తయారు చేసి ఆ బోధలో గెత్తం, అదే పశువుల ఎరువు, తర్వాత ఏమో ఘనజీవామృతం కలిపి అందులో వేసి వేపపిండి, వర్మీ కంపోస్టు కలిపి వేసి నాటడం జరిగింది. అంటే మేము సింగిల్ బడ్డు నాటుతాం. సింగిల్ బడ్డు నాటడం వల్ల ఏంటంటే మొక్క మొక్క దగ్గర వస్తుంది. ఎందుకంటే దూరంగా ఉండడం వల్ల వరుసకి వరుసకి దూరంగా ఉంటుంది కాబట్టి మొక్క మొక్క దగ్గర వచ్చేటట్టు చేసాము. దానివల్ల ఏంటవుతుందంటే మాకు దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చూశారు, అది ఫోర్ మంత్స్ ప్లాంట్. అది మేము ఆరో నెలలో వేసాము. కారణం ఏంటంటే మళ్ళీ మాకు నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెల మాకు హార్వెస్ట్కి సమ్మర్ సీజన్కి కావాలి కాబట్టి దాన్ని అలాగేసాము. అప్పటికేంటంటే మాకు ఇంచుమించు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఏజ్లోకి వస్తుంది. ఎందుకంటే అది షార్ట్ టర్మ్ వెరైటీ కాబట్టి దాన్ని ఏమో ఆ విధంగా ఇచ్చేసాము. దాంట్లో మేము పోషకాలు అన్నీ సరిపోయేటట్టు అందుతాయి. దానికి వచ్చే మిల్లీ బగ్ కానీ ఏదైనా చిన్న చిన్న ఇవి వచ్చినట్టయితే కషాయాలు, దశపత్ర కషాయం అని, తర్వాత పంచగవ్య, తర్వాత గోమూత్రం కలిపి స్ప్రే చేస్తుంటుంటాం. ఇప్పుడు అది అయిన తర్వాత దానికి ఏంటంటే కర్ర కడతాం అనమాట, పడిపోకుండా ఉండేటందుకు. అలా పడిపోకుండా ఉండడం వల్ల ఏంటంటే గ్రోత్ బాగుంటుంది. నెక్స్ట్ రెండోది ఏంటంటే క్వాలిటీ కూడా బాగుంటుంది. రేకు కూడా కొంతవరకు తీసేస్తాం, ఎండిపోయిన రేకంతా తీసేయడం వల్ల, చెరుకు తలక గెడకి ఎండ తగలడం వల్ల అది చాలా మంచి పంటగా దిగుబడి వస్తుంది. ఎక్కువగా పురుగు మందులు కానీ అవి ఇవి స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు రేకు తీయడం వల్ల. రేకు తీయకపోతే మాత్రం కంపల్సరీ మిల్లీ బగ్గి, తర్వాత ఏమో చిన్న చిన్న వర్మీస్ తాలూకా ఇది స్టార్ట్ అవుద్ది. ఆ స్టార్ట్ అవడం వల్ల ఏంటంటే మేము రేకు రేలు చేస్తాం. రేకు రేలు చేసి తర్వాత అంటే ఫోర్త్ మంత్ అయిన తర్వాత ఫిఫ్త్ మంత్ నుంచి వచ్చేటువంటి చిగురును కూడా మేము కట్ చేసేస్తాం. దానివల్ల ఏంటంటే ప్రధాన కాండం ఏదైతే ఉందో అది మాత్రమే పెరిగేటట్టు, వెనక నుంచి వచ్చేటువంటి ఉపకాండాలన్నింటినీ కూడా తొలగించేస్తుంటుంటాం అనమాట. అప్పుడు ఏటవుతుందంటే చెరుకు రసంలో నాణ్యత పెరుగుద్ది, చిక్కదనం వస్తుంది. తర్వాత ఏంటంటే మేము అది తీసుకున్న పోషకాలన్నీ ఆ కర్రకే వెళ్తాయి. ఎప్పుడైతే సైడ్ వచ్చేటువంటి ఎక్స్ట్రా వచ్చేటువంటి కాండాలని మనం తీసేస్తామో ఆ ఫస్ట్ కాండం మాత్రమే పూర్తిగా తీసుకుంటుంది. యాక్చువల్గా చెరుకు మామూలుగా పొడుగు ఎంత వస్తుంది, ఒక ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్లు వస్తుంది. కానీ మాకు పది నుంచి పన్నెండు పద్నాలుగు ఫీట్లు కూడా వస్తుంది. మేము కంపల్సరీ పడిపోకుండా కర్ర కూడా కడతాం. కర్ర కట్టి దానికి, అందుకే జడ చుట్టూ వేయం మేము, కర్ర కడతాం. కర్ర కట్టి దానికి మళ్ళీ సపోర్ట్ ఇస్తాం అనమాట.
అంటే రన్నర్ లాగా రన్నర్ లాగా సపోర్ట్ ఇచ్చి దానికి మేము పురుతాడుతో కడతాం. ఆ కట్టడం వల్ల ఏటవుద్దంటే మరి పడిపోదు. అది పడిపోకుండా ఉండడం వల్ల మనకి కొబ్బరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొబ్బరి మీద పడిపోవడం, కొబ్బరి చెట్టు పాడవడం కానీ, లేదా దాని గ్రోత్ ఆగడం కానీ ఉండదన్నమాట.